హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sanjana's food vlogs. ఈరోజు ఈ వీడియోలో స్వచ్ఛమైన నెయ్యిని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే ఇంట్లోనే మనం నెయ్యిని ఈజీగా చేసుకోవచ్చు. ఇలా నేను చూపించే విధంగా మీరు కూడా ఒకసారి నెయ్యిని ఇంట్లోనే ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసినా మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. టేస్ట్లోను టెక్స్చర్లోను చాలా బాగుంటుంది ఈ నెయ్యి అనేది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. దీనికోసం నేను ముందుగా పాలను వేడి చేసి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మనకు మీగడ అనేది పైన థిక్ లేయర్గా ఫామ్ అవుతుంది. చూడండి ఎంతలాగా వచ్చిందో మనకు మీగడ. మీరు తీసుకునే పాల నుండి కూడా మీగడ క్వాంటిటీ అనేది పెరగచ్చు, తగ్గొచ్చు. ఇలా తీసుకున్న మీగడను ఒక ఎయిర్ టైట్ డబ్బాలో వేసుకొని ఫ్రీజర్లో స్టోర్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినట్టయితే మనకు మీగడ అనేది స్మెల్ వచ్చి పాడైపోతుంది. మనం ఎప్పుడైతే నెయ్యి చేయాలనుకుంటున్నామో ఫ్రీజర్లో నుంచి బాక్స్ని బయట పెట్టుకొని రూమ్ టెంపరేచర్ వచ్చాకే మనం నెయ్యిని చేసుకోవాలి. నెయ్యిని చేయడానికి ఇక్కడ వెడల్పుగా మందంగా ఉన్న ఒక కడాయిని తీసుకోండి. ఇందులోనే మనం నెయ్యిని కూడా ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి ఇందులో మనం రూమ్ టెంపరేచర్ వచ్చినాక మీగడనంతా ఇందులో వేసేసుకోండి. ఖచ్చితంగా రూమ్ టెంపరేచర్లోకి రావాలి, చల్లగా అసలు ఉండకూడదు. ఇదంతా వేసుకున్న తర్వాత కవ్వంతో కానీ ఇలాంటి విస్కర్తో కానీ ఒకే డైరెక్షన్లో విస్క్ చేసుకోవాలి. ఇలా చేస్తున్న 2 నిమిషాలకి మనకు మీగడ నుండి వెన్న అనేది సెపరేట్ అవుతుంది. ఇలా అయిన తర్వాత ఇందులో మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటరు, ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవాలి. ఇలా ఐస్ క్యూబ్స్ వేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకు వెన్న అనేది ఒక ముద్దలాగా గట్టిగా ఫామ్ అవుతుంది. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత చేతితో వెన్ననంతా ఒక ముద్దలాగా చేసుకోవాలి. అలాగే ఈ వాటర్నంతా మనం డ్రైన్ చేసుకోవాలి, ఎందుకంటే పాల మీద మీగడతో మనం నెయ్యిని ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి. అలాగే వెన్న ముద్దను ఒక 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని మనం నెయ్యిని ప్రిపేర్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మనం ఈ నెయ్యిని ప్రిపేర్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే కిందన అడుగు మొత్తం మాడిపోయి మనకు నెయ్యి అనేది టేస్ట్గా రాదు. ఇలా మెల్లగా స్లోగా తిప్పుకుంటూ మనం నెయ్యిని ఓపికగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా 10-15 నిమిషాలకి మనకు నెయ్యి అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇలా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ మెంతులు వేసుకోండి, లేదా తమలపాకు ఉంటే తమలపాకు వేసుకోవచ్చు. మనకు నెయ్యి పూర్తిగా అయిందని ఎలా తెలుస్తుందంటే మన కింద గోల్డెన్ బ్రౌన్ షేడ్ వస్తుంది. అలా వచ్చినప్పుడు మనకు నెయ్యి అనేది ప్రిపేర్ అయిపోతుంది. అలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ జార్లోకి స్టోర్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా మనం ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యిని ఎలా చేసుకోవాలో చూసారు కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.